స్టోన్ హెంజ్లో కానీ వుడ్ హెంజ్లో కానీ అక్కడ ఏమైనా నరబలులు జరిగేవా? వుడ్ హెంజ్ అంటే చుట్టూ పన్నెండు మీటర్ల వెడల్పు కందకం, తర్వాత గుండ్రంగా పేర్చిన గుంజలు, ఆ తర్వాత మధ్యలో ఒక చిన్న పిల్లవాడి సమాధి. ఈ పిల్లవాడిని నరబలి ఇచ్చారా లేక సహజ కారణాలతో చనిపోయాక ఈ సమాధి కట్టారా అన్న విషయం మట్టుకు ఇంకా తేలలేదు. ఏవ్బరీలోనే ఆరు నుండి ఎనిమిది వలయాలు ఉన్న ఇంకో భారీ స్థాయిలో కట్టిన వుడ్ హెంజ్ కూడా ఇటీవలనే కనుగొన్నారు. అక్కడ కూడా మనుషుల శరీరాలు దొరికాయి. ఇవి కూడా నరబలి జరిగిన తాలూకు అవశేషాలో కాదో మనకు తెలీదు. మొత్తానికి ఇలాంటి వుడ్ హెంజులు ఆ ప్రాంతంలో దాదాపు నలభై వరకు ఉన్నాయని అంచనా.
మనం ఇంకో విశేషాన్ని కూడా తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇంగ్లండ్లో నార్ఫోక్ కౌంటీలో హోల్మ్ బీచ్ వద్ద యాభై ఐదు కలపగుంజలతో చేసిన ఒక చిన్న సర్కిల్ బయటపడింది. ఇది ఏకంగా సముద్రం నీళ్లలోనే ఉంది. గుండ్రంగా కలపగుంజలు, మళ్లీ మధ్యలో తలకిందులుగా ఉన్న ఒక పీఠం. కార్బన్ డేటింగ్ ఇంకా చెట్టు మానుపైన ఉన్న రింగ్స్ ఆధారంగా బహుశా నాలుగు వేల సంవత్సరాల క్రితం ఆ కట్టడాన్ని సముద్రపు లోతట్టు ప్రాంతంలో కట్టి ఉంటారని ఒక అంచనా. దీనిని ఉప్పు చిత్తడి భూమిపైన తీరానికి దూరంగా కట్టి ఉంటారు. నాలుగు వేల సంవత్సరాల్లో పర్యావరణంలో ఎన్నో మార్పులు వచ్చి ఉంటాయి. సీహెంజ్ను కట్టాక అక్కడకు మంచినీరు చేరి ఆ కారణంగా రకరకాల మొక్కలు పెరిగి ఉండాలి. వాటి ఆకులు రాలినప్పుడు అవి కుళ్ళిపోయిన క్రమంలో చెక్కను కప్పివేసి దానిని కుళ్లకుండా రక్షించి ఉండాలి. ఆ కారణంగానే ఇన్ని వేల సంవత్సరాలకు కూడా ఆ చెక్క చెక్కు చెదరకుండా ఉంది.
ఆ కాలంలో అంటే ఇప్పటికి దాదాపు ఐదు వేల సంవత్సరాల క్రితం ఇంగ్లండ్లో చనిపోయిన వారి శరీరాలను ఎక్స్కార్నేట్ చేసేవారు. అంటే చనిపోయిన వారి శరీరాలను ప్రకృతికి ఎక్స్పోజ్ చేస్తూ వదిలివేసేవారన్నమాట. మృతుల శరీరాలను జంతువులు, పక్షులు తినేసేటట్టయితే చనిపోయిన వారి ఆత్మలకు విముక్తి కలుగుతుంది అని వారి నమ్మకం. సరిగ్గా ఇటువంటి నమ్మకం కారణంగానే టిబెట్లో స్కై బరియల్, అమెరికాలో కోమాంచ్ ఇండియన్లకు చేసే ప్లాట్ఫామ్ బెరియల్, ఇప్పటికీ కూడా జొరాస్ట్రియన్ అంటే పార్సీ సమాజంలో టవర్ ఆఫ్ సైలెన్స్లో మనుషుల శవాలను రాబందులకు వేసే ఆనవాయితీ మనకు గుర్తుకు వస్తుంది.
ఇటీవలే హోల్మ్ బీచ్ దగ్గర మొదట కనిపించిన సీహెంజ్ను పోలిన మరో సీహెంజ్ కూడా అక్కడే కనుగొన్నారు. ఇవన్నీ కూడా స్టోన్ హెంజ్కు సమకాలీక కట్టడాలే. హోల్మ్ టూలో కూడా చెక్క కుళ్ళిపోకుండా ఇంత భద్రంగా ఉండటం శాస్త్రజ్ఞులకు పెద్ద పండగే.
ఈ అవశేషాలన్నీ ఇప్పుడు నార్ఫోక్ మ్యూజియంలో ఉన్నాయి. స్టోన్ హెంజ్ కానీ వుడ్ హెంజ్ కానీ వాటికి చుట్టమైన సీ హెంజ్ మాత్రమే ఉన్నాయనుకుంటే పొరపాటేనండోయ్. ఇటువంటివి చాలా ఉన్నాయి. ఇంగ్లాండ్లో, వేల్స్లో, ఐర్లాండ్లో, స్కాట్లాండ్లో ఈ రకమైన ఏర్పాట్లు కనిపిస్తూ ఉన్నాయి. స్కాట్లాండ్లో ఆక్నే ద్వీపాలపైన బ్రోయార్ రింగ్ లాంటి అద్భుతంగా ఏర్పాటైన రాళ్లు ఉండనే ఉన్నాయి. అంటే ఇవన్నీ అప్పటి సంస్కృతిలో ఒక ముఖ్యమైన పాత్ర పోషించేవి అన్న విషయం తేటతెల్లమవుతోంది. ఆకాశాన్ని తాకాలని ఎత్తైన ప్రాంతాలలో నిర్దిష్టమైన ఆకారంలో ఉన్న కట్టడాలు, ఆ కట్టడాలలో శ్మశానాలు, భూమికి నీటికి మధ్య ఉన్న సరిహద్దు దగ్గర సమాధులు, అక్కడ చనిపోయిన వారిని పాతిపెట్టడం, బహుశా అక్కడే నరబలులు, ఇవన్నీ ఆ సమాజాలలో చలామణి అవుతున్న మతం కారణంగానే అని అనుకుంటున్నారు సామాజిక శాస్త్రవేత్తలు.
Stonehenge, Woodhenge, Seahenge వీటిలలో వాడిన మెటీరియల్ ఏదైనా నిర్మించిన ప్రదేశంలో మార్పులు వచ్చినా కట్టడాల ఆకారం మట్టుకు మారలేదు. అంటే వాటన్నిటికీ ఒక కామన్ పర్పస్ ఉండి ఉండాలి కదా. అలాగే ఇక్కడ తవ్వకాలలో లభించిన వస్తువులన్నీ చూస్తుంటే మనకు ఆ కాలపు జీవన పరిస్థితులు, అప్పటి మనుషుల ఆలోచన సరళి, వారి సామర్థ్యం గురించి కొన్ని క్లూస్ కూడా లభిస్తాయి. ఈ నిర్మాణాలు చేపట్టే నాటికే, అంటే ఇప్పటికి దాదాపు ఐదు వేల సంవత్సరాలకు పూర్వమే ఈ ప్రాంతంలో నివసిస్తున్న వారికి అప్పటికే చాలా బాగా పాతుకుపోయిన మతపరమైన ఆలోచనలు, మతపరమైన క్రతువులు ఉండేవి అని మనం అనుకోవచ్చు. అంతేకాదు, ఈ నమ్మకాల కోసం వేల మంది మనుషులను, ఎన్నో వనరులను వేల సంవత్సరాల పాటు కేటాయించగలిగే సామాజిక వ్యవస్థ కూడా ఉండేది అని. మరి ఇన్ని క్లిష్టమైన నిర్మాణాలు చేసిన బ్రిటిష్ ద్వీపాలలో ప్రకృతి పట్ల ఎటువంటి అవగాహన ఉండేది?
ఈ ప్రశ్నకు సమాధానం చెప్పుకోవాలంటే ఒకసారి స్కాట్లాండ్లోని అబర్డీన్ షైర్కి వెళ్ళాలి. అక్కడ క్రాక్ నగరం దగ్గర వారెన్ ఫీల్డ్లో స్టోన్ హెంజ్ కన్నా ఆరు వేల సంవత్సరాల పూర్వమే తవ్విన, ఇటీవల రెండు వేల నాలుగులో బయటపడిన కొన్ని గుంతలను చూడాలి. ఇవి బహుశా ఇప్పటికి కనీసం పదివేల సంవత్సరాల క్రితం, అంటే ఈజిప్ట్లో గిజా పిరమిడ్లు కట్టినప్పటికంటే దాదాపు నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల పూర్వమే ఒక కట్టడంలో భాగంగా తవ్వారు. కొన్ని గుంతలు రెండు మీటర్ల వైశాల్యం కలిగి ఉన్నాయి. రకరకాల ఆకారాలలో ఉన్నాయి. ఈ ఆవిష్కరణ విశిష్టత ఏమిటంటే ఈ గుంతలన్నీ యాభై నాలుగు మీటర్ల పొడవు ఉన్న ఒక ఆర్క్లో అమర్చి ఉన్నాయి. మొత్తం పన్నెండు గుంతలు. గుంతల రూపం, ఆకారమేమో చంద్రుడి కళలను అనుకరిస్తూ ఉన్నట్లు కూడా గుర్తించారు శాస్త్రజ్ఞులు. అంటే లూనార్ మంత్స్ కోసం ఈ నిర్మాణాన్ని వాడి ఉంటారా? ఒక నెల అయితే ఇరవై తొమ్మిది గుంటలుంటాయి. పన్నెండు గుంతలంటే సంవత్సరమా?